హలో అండి, నమస్తే. నేను మీ Sai muppidi. ముందుగా ఈ వీడియో చూసే వాళ్ళు ఈ వీడియోను ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. దయచేసి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇది ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే నాకు కూడా ఒక మోటివేషన్లా ఉంటుంది ఇలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడానికి. దయచేసి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతం ఉన్న వాతావరణ కండిషన్లో వరి పొలాలలో గొట్టం పోవడం అనేది చాలా తీవ్రంగా ఉందండి. కొన్ని ప్రాంతాల్లో దుంపపోవడం అని కూడా అంటారు. అయితే రైతులు వాళ్ళ వాళ్ళ పొలాలు నాట్లేసి వివిధ దశల్లో ఉన్నాయండి. అయితే గులకలు వేసినా కూడా ఈ సమస్య అనేది క్లియర్ కాలేదు. అలానే ఈ 1 టైం 2 టైమ్స్ స్ప్రే చేశారు మందులు కూడా, అయినా కూడా కంట్రోల్ అవ్వడం లేదని రైతులు వాపోతున్నారండి. ఈ సమస్యకు మనకు మార్కెట్లో సింజెంటా వాళ్ళది Incipio అనే మందు ఉందండి. ఈ మందు స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఈ గొట్టం అనేది క్లియర్ అయ్యి, అలానే మనకు ఫ్యూచర్లో పొలం ఈనేటప్పుడు తెల్లకంకి సమస్య కూడా మనం ఇప్పుడే ఫుల్ స్టాప్ పెట్టిన వాళ్ళం అవుతామండి. ఈ మందు స్ప్రే చేసుకోవడం వల్ల వరి పొలం నీట్గా రావడమే కాకుండా మనకు అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందండి. అయితే ఇంకో మందు ఉందండి, బేయర్ వాళ్ళది Vayego. ఈ మందు కూడా మనకు ఈ అన్ని సమస్యలకు చాలా అద్భుతంగా పరిష్కారం చేసే మందు అండి. రైతులు వాళ్ళ పొలంలో ఈ సమస్య ఉందా లేదా అని నిర్ధారించుకోవాల్సి ఉంటుంది. అలానే నివారణ చర్యల కింద ఈ మందులు స్ప్రే చేసుకుంటే రైతులు దిగుబడి కోల్పోకుండా అధిక దిగుబడులు సాధించడానికి ఆస్కారం ఉంటుందండి. రైతులు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పొలంలో ఈ సమస్య ఉందా లేదా నిర్ధారించుకొని ఈ తగిన మందులు కొట్టాలి.